గౌరవనీయులు గంగపట్నం సురేంద్ర గారి అధ్యక్షతన ఏర్పడినటువంటి సంయుక్త సేవా సంస్థ ద్వారా ఎన్నో సామాజిక హిత కార్యక్రమాలు చేపట్టడం జరుగుతున్నది ప్రజలందరికీ కూడా అవగతమై ఉంటుంది ఇప్పటికీ ఎన్నో కార్యక్రమాలు విద్య వైద్య రంగ ఎన్నో రంగాల్లో కూడా అవసరమైనటువంటి ప్రజలకు ఇతోదంగా సహాయ చేయడం దాతల ద్వారా ఇతోధికంగా సహాయం చేయడం జరుగుతున్నది ఈ యొక్క నేపథ్యంలో రాణి గారి దంపతులు ఈ సమాజంలో ఎన్నో ఇబ్బందులు పడుతూ తిండి బట్టకు కూడా నోచుకోకుండా చాలా అవసరం పడుతూ కాయ కష్టం చేసుకొని బ్రతికేటువంటి వీళ్ళు గంగపట్నం సురేంద్ర గారిని ఆర్థికంగా సహాయం చేయమని వైద్యం చేయించమని కొన్ని సామాజిక అవసరమైనటువంటి కార్యక్రమాలు అవసరమైన వస్తు సామాగ్రిని సహాయం చేయడం జరిగింది ఈ నేపథ్యంలో సురేష్ గారు ఉప్పు పప్పును సప్లై చేయడం జరిగింది అలాగే మాకు చేతనేంత వరకు ఇతరంగా ఒక మంచాన్ని ఆ తల్లి బిడ్డలు పండుకోవడం అవకాశం ఉంటుందని దేవుని కృప వలన ఆ మంచాన్ని ఇవ్వడానికి ఆయన అనుమతితో ఇవ్వడం జరిగింది మరి వాళ్ళు మంచి వైద్యంతో అన్ని రంగాల్లో కూడా మెడుకులు సంపాదించుకొని వైద్యం చేయించి సుఖప్రసవ చేయించడానికి మందుల ఖర్చులు కూడా ప్రభుత్వమే భరించి ఆమె ఎంతో జాగ్రత్తగా చూసుకొని ప్రసవం చేయించమని మన గౌరవనీయుడు కాదర భాష గారు మన ఇద్దరు సేవా సంస్థ ప్రతినిధులు అలాగే ఎంకూడ సురేందర్ గారు అజిత్ సార్ గారు వీళ్ళందరూ కూడా ప్రభుత్వ వైద్యులతో మాట్లాడేసి ఆమెకు సుఖ ప్రసవం కావడానికి మందులు సప్లై చేయడానికి కూడా మాట్లాడడం జరిగింది ఈ అవకాశం ఇచ్చినటువంటి హరీష్ రావు గారు కూడా పొయ్యి కిందికి పోయి మీది కానీ చెప్తాం కదా మనం మామూలుగా ఆ దాంట్లో భాగంగా మన హరీష్ రావు ల్యాబ్ టెక్నీషియన్ గా పనిచేసే హరీష్ రావు గారు చక్కగా గా స్పందించి మరి వాళ్ళకి నిత్య జీవితావస్థలో భాగంగా ఉప్పు పప్పు బియ్యము అన్నీ కూడా సరఫరా చేసి తన యొక్క దాతృత్వాన్ని చాటుకునేందుకు మనస్ఫూర్తిగా హరీష్ వారి అభినందనలు తెలియజేస్తున్నాను వీరికి కూడా సుఖప్రస కలగాలని దేవుని కృప వలన ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆమె నిండుగా చాలా సులభంగా చేయించమని దేవుని ప్రార్థిస్తూ వైద్యులను కూడా కోరుతున్నాను ఆమె చాలా ప్రేమగా చూసుకుంటున్నారు కాబట్టి వైద్య బృందీ కూడా ధన్యవాదాలు సంయుక్త శిల్ప సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గంగపట్నం సురేంద్ర గారి కార్యాలయం నందు ఇటీవల ముసలుల్లో కాపురముంటూ కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నటువంటి యేసురాణి మరి మరి భర్త ఎన్నో కష్టాలు నష్టాలు పడుతు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ వాడు జీవిస్తున్న సందర్భంలో ఆ యేసురాణి గర్భం దాల్చి మరి ఎక్కడ చూపించుకోవాలనే తెలియక ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో హరీష్ అనే ల్యాబ్ టెక్నీషియన్ గారి దృష్టికి ఈ సమస్య పోయినందువల్ల వారి వెంటనే సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర గారిని సంప్రదించి చాలా పేద కుటుంబం వాళ్ళు కూలీనాలు చేసుకునే బ్రతికేట కుటుంబం వారికి మరి ఆ అమ్మాయి ప్రసవం జరగాలంటే చాలా కష్టాల్లో నష్టాల్లో బాధల్లో ఉన్నారు వారికి సహాయ సహకారాలు మీ సంయుక్త సేవా సంస్థ ద్వారా అందించండి అని చెప్పి ఆ హరీష్ గారి యొక్క అభ్యర్థన మేరకు సురేంద్ర గారు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు డాక్టర్స్తో మాట్లాడి ఆ అమ్మాయిని అక్కడ అడ్మిట్ చేసి త్వరలో ప్రసవం జరిగేటట్టుగా వారి అందరితో సంప్రదింపులు జరిపి వారికి పూర్తి భరోసా ఇవ్వడం జరిగింది ఈ నేపథ్యంలో మరి ఆ గర్భిణీ స్త్రీకి ఉండడానికి ఇల్లు లేక కట్టుకోవడానికి బట్టలేక కనీసం కూర్చోడానికి కూడా మంచం లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో మరి ఈరోజు కావల్లో స్వచ్ఛంద సంస్థల్లో చురుకుగా పనిచేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి రత్తమ్మ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ప్రసాదరావు గారు వారి యొక్క భాతృత్వంతో మరి మంచము ఆ అమ్మాయికి ఇవ్వడం జరిగింది దాంతోపాటు సురేంద్ర గారి ఆధ్వర్యంలో వారికి బియ్యము నిత్యావసర వస్తువులు కూడా ఈరోజు ఆఫీసులో వారి భార్య భర్త ఇద్దరికి అందజేయడం జరిగింది మరి స్వచ్ఛంద సేవా సంస్థ అయినటువంటి సంయుక్త సేవా సంస్థ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమంలో ముందుంటూ ఎంతో పేదబడి బలుగు బలహీన వర్గాల యొక్క ప్రజల యొక్క కష్ట నష్టాల్లో భాగం పంచుకుంటూ ఎన్నో సేవా కార్యక్రమం నిమిస్తున్నారు ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమం కూడా ఈ అమ్మాయి యొక్క స్థితిగతులను కూడా గమనించి మరి వారికి పూర్తి సహాయ సహకారాలు అందించడం జరిగింది ఈరోజు ఈ ధాతృత్వంతో సహాయ సహకారాలు అందించేటువంటి ప్రసాదరావు గారికి మరి బియ్యము పప్పు సామాను అందించేటువంటి దాతృత్వం అందించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను